నాకు మాకు అటువంటి అభ్యర్థన నాకు మొహమాటం నాకేం లేదు అని చెప్తూ ఇక్కడితో ఈ సమస్య
అంత మనకు అవసరం లేదండి.
దేవుని భక్తులు మనందరూ. భూమి మీద పుట్టే ప్రతి భక్తుడు విఐపీనే. అంటే భగవంతుని పూజించేవాళ్ళు అందరూ విఐపీలే. కాబట్టి ప్రతి భక్తుడు ఒకటే ఒకటే మాట చెప్తున్నాను, మీకు తోచిన విధంగా మేము నెక్స్ట్ వచ్చే కాలంలో ఏదైతే ఇక్కడ నిర్మాణ అభివృద్ధి చేస్తున్నామో దానికి మీకు చేతనంతగా తను మన ధనాలతో సహకరించి దుర్గాంజనేయ స్వామి దేవస్థాన అభివృద్ధికి అందరూ కూడా దాంట్లో భాగస్వామి కావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా హిందూ సమాజ నిర్మాణం విషయంలో కూడా మన పునాదులు ఏమైనా పగిలించాలి వస్తే వాళ్ళని కూకటి వేలుతో పగిలించాల్సిన అవసరం కూడా మీ చేతుల్లో ఉంది. ఎందుకంటే నేను ఒక్క బ్రాహ్మణుని, సమాజం వంద మంది ఉంటుంది ఎప్పుడు. మీ బలం నాకు ముఖ్యం కావాలి. సో మీ బలం నాకు లేకపోతే నేను ఒంటరి వాడిని, మీరంతా నాతో ఉంటే నేను అనంత బలవంతుడిని. కాబట్టి వెయ్యి ఏనుగులు నాకు నాకు కావాలంటే నాతో వెయ్యి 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 ఏనుగులు ఉండాల్సిందే. ఆ వెయ్యి ఏనుగులు మీరే అది. కాబట్టి అధికార యంత్రాంగం కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, ఎమ్మెల్యే గారు కానివ్వండి, మా సింగం గ్రామ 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 ప్రజలు కానివ్వండి, అందరూ కూడా బ్రాహ్మణుని సాంప్రదాయాన్ని గౌరవించి అర్థం చేసుకొని మీరు సహకరించండి. అదేవిధంగా నేను ఇక్కడ అందుబాటులో ఉన్నంతకాలం మీకు సహకరిస్తూ మీకు నేను ఇవ్వాల్సిన సేవలు అందిస్తూ ఉంటాను. అలాగే ఈ వస్తువు అన్ని సమస్యలు పరిహారం అయిపోయి మీరు తొందరగా మళ్ళీ మనంతా మామూలుగా మామూలుగా గుడికి వచ్చే పరిస్థితి రావాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి మీడియా వాళ్ళకి సహ ధన్యవాదాలు చెప్పుకుంటూ, అలాగే బ్రాహ్మణ సంఘాల వాళ్ళకి సహకరించేటువంటి ఎమ్మెల్యే గారు కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. జై హింద్. వ్యక్తులు దయవుంచి దేవస్థానం యొక్క విషయాల్లో నేరుగా వాళ్ళ సహకారం వద్దు, అంటే నేరుగా కమిటీలు వేసుకోవడం వద్దు. అలాగని మీరు మిమ్మల్ని భక్తులు కాదని అనట్లేదు. మీ ఖచ్చితంగా మీ ప్రభుత్వం లేదా లేదా ప్రభుత్వంలో మీకు ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి మీ మిమ్మల్ని ఖచ్చితంగా కలవాలి వచ్చి. ఎందుకంటే ఇప్పుడు నేను ప్రతిసారి ఎమ్మెల్యే నేను ఎమ్మెల్యే మినిస్టర్ నేను నేను నేరుగా కలవలేను. ఎవరు కలుస్తాను? మండల కన్వీనర్ను నేను లోకల్ ఉండి నాన్న కలుస్తాను. కాబట్టి ఆ రకంగా మీరు సేవ చేయండి. ఒకవేళ మీరు ప్రత్యక్ష రాజకీయాలు దూరంగా ఉంటే మీ కమిటీలు రండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ప్రత్యక్ష రాజకీయాలతో కూడిన కమిటీలు వద్దు దేవస్థానానికి, ఆ రాజకీయం గుళ్ళోకి వద్దు. అలాగని మీ మీద మాకు ద్వేషము కోపం ఏమీ లేదు మాకు. ఎందుకంటే హిందూ అంటే హిందువే. అలాగే దేవస్థానం దేవస్థానం.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు పివి ప్రసాదరావు, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్. నేను గత ఆరు నెల ఆరు నెలలుగా ఈ దుర్గా ఆంజనేయ స్వామి దేవస్థానంలో చిన్న చిన్న గొడవలు జరుగుతున్న విషయం తెలిసినది. అయితే గత మూడు రోజుల నుంచి ఈ సమస్య జటిలం కావడంతో మేము ఈ దేవస్థానంకు రావడం జరిగింది. దేవస్థానంకి వచ్చిన తర్వాత పూజారితో కూర్చొని మాట్లాడి మాట్లాడినాము. అన్ని విషయాలు క్షుణ్ణంగా వారు తెలియజేశారు. సమస్య సమస్య అయిపోయింది. దుర్గా ఆంజనేయ స్వామి జై.